మణుగూరులో బీసీల మహా నిరసన ర్యాలీ ఉరుములు వినిపించాయి నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలని నలభై ఆరు జీవో మరియు కేంద్రం తీసుకొచ్చిన నాలుగు కార్మిక నియమావళిని వెంటనే రద్దు చేయాలని బీసీ జేఏసీ తీవ్రంగా డిమాండ్ చేసింది బీసీలకు న్యాయం చేయకపోతే ఎన్నికలు నిలుస్తాయి ప్రభుత్వాలు కూలిపోతాయని నాయకులు స్పష్టమైన హెచ్చరిక ఇచ్చారు పీనపాక నియోజకవర్గం మణుగురు ఈ రోజు బీసీల నినాదాలతో మార్మోగింది ఒకటే డిమాండ్ నలభై రెండు శాతం రిజర్వేషన్ మా హక్కు జార్జుల శ్రీనివాస్ గౌడ్ ఆదేశాలతో రాష్ట్ర కార్యదర్శి బుర్రా సోమేశ్వర్ గౌడ్ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ జరిగింది ప్రదర్శనలో వినిపించిన నినాదాలు ప్రభుత్వాల చెవులు తాకింత ఘాటుగా ఉన్నాయి రిజర్వేషన్ ఇవ్వండి లేదంటే మీ కూర్చున్న నిల్వ్ బీసీలు లేస్తే తుఫాన్లు వస్తాయి నాయకులు నలభై ఆరు జీవను బీసీలపై కోసిన గొడ్డలి కార్మిక నియమావళిని కార్మికుల భవిష్యత్తుపై దెబ్బ అని తీవ్రంగా తప్పు పట్టారు మా హక్కును తాకితే మీ పాలన నిలవదు బీసీలను చిన్న చూపు ప్రజల తీర్పై మీ శిక్ష ఓర్పు మా బలం కానీ మా ఆగ్రహం ఆపలేరు ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాయకులు రాష్ట్ర కార్యదర్శి ఉమ్మడి ఖమ్మం జిల్లా ఇన్ఛార్జ్ బుడ్ర సోమేశ్వరం గౌడ్ జివి సాంబశివరావు పొదిల వీర బాబు కవిత రమాదేవి నరసమ్మ రోహిణి యాదవ్ తో పాటు వందలాది బీసీ నాయకులు సంఘాలు యువత పాల్గొన్నారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నలభై రెండు శాతం బీసీల రిజర్వేషన్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నలభై రెండు శాతం రిజర్వేషన్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర రాష్ట్ర ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర వ్యాపితంగా ఉండబడే బీసీల జేఏసీ మరియు మేధావుల ఫోరము ఈ రోజున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇస్తానని చెప్పి మాట మారుస్తూ వాయిదాల పద్ధతిని వేస్తుంది అలాంటి పద్ధతిని వీడనాడి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బీసీలకు ఇస్తానని చెప్పినటువంటి నలభై రెండు శాతం బీసీల రిజర్వేషన్ను అమలు చేయాలని కోరుతూ ఇలా తెలంగాణ రాష్ట్రం ఇచ్చినటువంటి పిలుపును జయప్రదం చేయడం కోసం దాంట్లో భాగంగానే కొత్తగూడెం భద్రాద్రి జిల్లాలో మరి మన దాంట్లో మనుగూరు పట్టణంలో కూడా మేము ఈ కార్యక్రమాన్ని ఏప్రదేశ్ చేయడం కోసం ఈ కార్యక్రమంలో పాల్గొని నిరసన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం నిరసన తెలియజేయడం జరుగుతుంది వెంటనే బీసీలో రిజర్వేషన్లు అమలు చేయాలని కోరుతూ మరొకసారి కూడా వారిని మేము కోరుతున్నాము అట్లాగే వివిధ ప్రభుత్వ యంత్రాంగంలో లోకల్గా ఉండబడే యంత్రాంగానికి కూడా మా మనం కూడా ఇలా ఇవ్వద ఇవ్వదలుచుకున్నాం ఈరోజు జరిగినటువంటి కార్యక్రమానికి మనం అందరం మన బీసీ సోదరులు అందరూ పాల్గొని విజయవంతం చేసినందుకు వారందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటూ ముందుగా మన హైకమాండ్ అయినటువంటి జాతీయ నాయకులు జాతర శ్రీనివాస్ గౌడ్ గారి ఆదేశాల మేరకు మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మనుగూరు పట్టణంలో మనకు పైనుంచి ఆదేశాలు ఉన్నప్పటికీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దిష్టి బొమ్మలు దహనం చేయమని ఆదేశాలు ఉన్నప్పటికీ కూడా ఆ కార్యక్రమం ఈరోజు కొద్దిగా మనకు పోలీసు వారు పర్మిషన్ ఇవ్వలేకపోవడం వల్ల నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది ఈ నిరసన కార్యక్రమంలో ఈరోజు తెలియజేసుకునే విషయాలు ఏంటంటే మన బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ అమలు చేస్తామని గతంలో రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి తీర్మానానికి ఈరోజు మళ్ళీ ఇదే రాష్ట్ర గవర్నమెంటు దాన్ని నలభై రెండు పర్సెంట్ కాకుండా నలభై ఆరు జీవం తీసుకొచ్చి మన బీసీలకు కనీసం రాష్ట్రంలో ఉన్నావా లేదా అనే పరిస్థితిలో కూడా ఒక్క రిజర్వేషన్ కూడా కాలే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అయితే ఒక్క బీసీ కూడా లేదు అవకాశం సర్పంచ్గా పోటీ చేయడానికి మరి ఇటువంటి దుస్థితి ఈరోజు మన రాష్ట్రంలో ఏర్పడింది దీనికి నిరస నిరసనగానే ఈరోజు నిరసన కార్యక్రమాలు చేస్తున్నాము ఈ నిరసన కార్యక్రమానికి పెద్ద ఎత్తున మన బీసీ సోదరులందరూ పాల్గొనడం జరిగింది ఈ కార్యక్రమం విజయవంతమైనందుకు చాలా సంతోషిస్తూ హైకమాండ్ జాదుల శ్రీనివాస్ గౌడ్ గారికి మరి ఇక్కడ పాల్గొన్నటువంటి మీడియా మిత్రులకు నా తోటి సోదరులకు అంత జిల్లా నాయకులకు మండల కమిటీ నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తీసుకుంటూ సెలవు తీసుకుంటున్నా జై బీసీ జై జై బీసీ